ఈరోజు మనం పారిజాత వృక్షం, పారిజాత పుష్పం గురించి తెలుసుకుందాం. ప్రకృతిలోని పుష్పాలలో ఎంతో పవిత్రమైనది, మంచి సువాసనతో మనసును మైమర్పింపజేసే పువ్వు ఈ పారిజాత పుష్పం. హిందూ సాంప్రదాయాల్లో దేవతలకు ఇష్టమైన పుష్పంగా ప్రసిద్ధి పొందినది.
కాషాయ కాండంతో ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలుస్తుంది. పారిజాత వృక్షం పౌరాణిక ప్రాధాన్యంతో పాటు వైద్య, ఔషధ, ఆధ్యాత్మిక కోణాల్లో ఎంతో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నది. పారిజాత వృక్షం శాస్త్రీయ నామం నెక్టాంథెస్ అర్బోర్ ట్రిస్టిస్. దీనిని తెలుగులో పారిజాతం, ఆంగ్లంలో నైట్ జాస్మిన్ అని పిలుస్తారు. ఇది సాధారణంగా 10 నుండి 15 అడుగుల ఎత్తు పెరిగే పొద చెట్టు. ఈ పారిజాత పువ్వులు రాత్రిపూట వికసించి తెల్లవారుజామున నేలరాలిపోతాయి. ఈ పువ్వులు చెట్టు కింద తెల్లని తివాచీ పరిచినట్లుగా కనిపిస్తాయి. పువ్వుల నుండి వచ్చే కాషాయ కాండం దానికి ప్రత్యేక అందం ఇస్తుంది. పారిజాత పుష్పాలు నేల మీద పడితే కూడా చెడిపోవు. వాటి సువాసన మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఈ పువ్వుల నుండి సుగంధ నూనెలను తయారు చేస్తారు. హిందూ పురాణాలలో ఈ పువ్వు దేవతల పుష్పంగా పరిగణింపబడుతుంది. ఈ పూలను విష్ణువు, కృష్ణుడు, శివుడు, పార్వతీదేవి పూజలలో ఉపయోగిస్తారు. ఆలయాలలో దీపారాధన సమయంలో ఈ పుష్పం పవిత్రతను పెంచే శక్తిగా భక్తులు భావిస్తారు. కొన్ని ప్రాంతాలలో పారిజాత పువ్వులు నేల మీద పడిన వాటిని మాత్రమే పూజకు తీసుకుంటారు. చెట్టుపై నుండి కోయరు. పారిజాత వృక్షం ఆకులు, పువ్వులు, వేర్లు, విత్తనాలు అన్నీ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. జ్వరం తగ్గించడానికి, వాత వ్యాధులకు, చర్మ సమస్యల నివారణకు, నిద్రలేమి, మానసిక ఒత్తిడి తగ్గించడానికి, జలుబు, దగ్గు చికిత్సకు పారిజాత ఆకుల కషాయం ఆయుర్వేదంలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నది. పారిజాత వృక్ష పౌరాణిక కథను గురించి తెలుసుకుందాం. సముద్ర మథనంలో పుట్టిన పారిజాతం. పురాణం ప్రకారం దేవతలు, దానవులు కలిసి సముద్ర మథనము నుండి పారిజాత వృక్షం వెలువడింది. అందుకే దీనిని దేవపుష్పం అని పిలుస్తారు. మరి ఈ పారిజాత పుష్పాన్ని శ్రీకృష్ణుడు దేవలోకంలో నుండి తెచ్చి భూమిపై నాటాడు. సత్యభామ ఇంటి ముందర ఆ చెట్టు నాటగా దాని పుష్పాలు రుక్మిణీదేవి ఇంటి ప్రాంగణంలో పడేవి. ఈ కథ ద్వారా పారిజాత పుష్పం ప్రేమ, శాంతి, ఐశ్వర్యానికి ప్రతీకగా చెప్పబడుతుంది.
పారిజాత వృక్షం ప్రకృతి మనకిచ్చిన అరుదైన వరం, ఆధ్యాత్మికతకు చిహ్నం, భారతీయ సంస్కృతికి అద్దం చూపే పవిత్ర పుష్పం. ఆ పువ్వు అందం, సువాసన, పౌరాణిక కథలు, ఔషధ గుణాలు ఇవి అన్నీ కలిపి పారిజాతాన్ని ఒక అమూల్యమైనటువంటి నిధిగా నిలబెడతాయి. ఇది కేవలం పుష్పం కాదు, పవిత్రత, శాంతి, ప్రేమ, ఆధ్యాత్మికతకు ప్రతీక. మరి మీరేమంటారు? Thank you.